రష్యా తన సొంత స్పేస్ దారిని మూసుకుందా? సోయూజ్ ఎంఎస్ ఇరవై ఎనిమిది ప్రయోగం ఒక వింత ప్రమాదానికి దారితీసింది. నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున బైకోనూర్ కాస్మోడ్రోమ్లోని ఏకైక యాక్టివ్ లాంచ్ ప్యాడ్ పూర్తిగా ధ్వంసమైంది. రాకెట్ నింగికెగిరింది, కాని కింద ఉన్న ఇరవై టన్నుల ప్లాట్ఫామ్ కుప్పకూలిపోయింది. దీనివల్ల రష్యా ఇప్పుడు వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపలేకపోవచ్చు. అసలక్కడ ఏం జరిగింది? ఇది ఈ అంతరిక్ష ప్రమాదానికి సంబంధించిన ఒక నిమిషం సంక్షిప్త సమాచారం. పూర్తి వివరాల కోసం ఈ వీడియోను చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు. ఈ ఘటన నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు కజకిస్తాన్లోని బైకోనూర్ కాస్మోడ్రోమ్లో జరిగింది. సోయూజ్ ఎంఎస్ ఇరవై ఎనిమిది మిషన్లో రష్యన్ వ్యోమగాములు సెర్గే కుడ్ స్వెచ్కోవ్, సర్గే మిఖాయేవ్ మరియు నాసా ఆస్ట్రోనాట్ క్రిస్ విలియమ్స్ ఉన్నారు. రాకెట్ సురక్షితంగా ఐఎస్ఎస్కి చేరింది, కానీ లాంచ్ ప్యాడ్ మాత్రం నాశనమైంది. Site thirty one by six వద్ద ఉన్న భారీ సర్వీస్ గాంట్రీ, అంటే నిచ్చెన వంటి నిర్మాణం, రాకెట్ వేడికి తట్టుకోలేక మంటల గుంతలో పడిపోయింది. దీన్ని బాగు చేయడానికి రెండేళ్లు పట్టొచ్చు అని నిపుణులు అంటున్నారు. రోస్కాస్మోస్ సంస్థ దీన్ని చిన్న సమస్యగా చెప్పినప్పటికీ రష్యా స్పేస్ ప్రోగ్రాంకు ఇది పెద్ద దెబ్బ. ప్రోగ్రెస్ ఎంఎస్ థర్టీ త్రీ వంటి భవిష్యత్తు మిషన్లు ఇప్పుడు ఆగిపోయాయి.